ఫ్లాప్ మూవీస్, ఫ్లాప్ని ఎవరూ కోరుకోరు. ఫ్లాప్ అవుతుంది అని తెలిస్తే ఆ cinema ఎవ్వరూ చూడరు. ఏడాదికి 200 సినిమాలు వస్తే హిట్లు బ్లాక్ బాస్టర్లు కలిపి 10 ఉంటాయి. మిగిలిన 190 సినిమాలు ఫ్లాప్లే. ఇలా జీవితాంతం ఫ్లాప్ మూవీస్ చూడలేక జర్నలిస్టులకి తిక్కలేచి రివ్యూలతో వాయించి పడేస్తారు. అప్పటికే ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్న ప్రొడ్యూసరు ఇండస్ట్రీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఆయన ప్లేస్లో ఇంకొకరు వస్తారు, ఇంకొక ఫ్లాప్ cinema తీస్తాడు. నిజానికి ఫిల్మ్ ఇండస్ట్రీ బతుకుతుంది ఈ ఫ్లాప్ సినిమాల వల్లే. ప్రొడ్యూసరు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి యాక్టర్స్కి, జూనియర్ ఆర్టిస్టులకి, కెమెరామ్యానులకి, డైరెక్టర్స్కి ఇలా ఎంతోమందికి పని కల్పిస్తాడు. అందరూ బెనిఫిట్ పొందుతారు, అందరూ రెమ్యునేషన్ తీసుకుంటారు. తీసుకున్న రెమ్యునేషన్ నుంచి గవర్నమెంట్కి ట్యాక్స్ కూడా కడతారు. కానీ cinema తేడా వస్తే వాయించి పడేస్తారు. మన ట్వీట్లతో, మన రాతలతో ఆ ఫ్లాప్ ప్రొడ్యూసర్కి హీరోలు డేట్లు ఇవ్వకుండా, ఆ ఫ్లాప్ డైరెక్టర్కి హీరోలు ఏ సినిమాలు ఇవ్వకుండా మన రాతలతో వాళ్ళని ఖాళీగా ఉంచేస్తాం. సినిమా రివ్యూస్ రాసే చెప్పే ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కుతూ అడుగుతూ ఉన్నా ఏంటి అంటే, మీరు కాపాడవలసింది ఫ్లాప్ మూవీస్నే, బ్లాక్ బాస్టర్స్ని కాదు. నాకు తెలుసు ఫ్లాప్ మూవీస్ చూసి చూసి మీరు విసిగిపోయారు. కానీ ఇక్కడ ఎవరు జీనియస్లు లేరు. వారు బుర్ర తక్కువవాడే అయి ఉండొచ్చు, ఫ్లాప్ మూవీస్ తీసే ఉండొచ్చు, కానీ దానివల్ల కొంతమందికి తిండి దొరికింది. ఆ వాణ్ణి, ఆ ప్రొడ్యూసర్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. రేటింగ్లో మీరు ఒక స్టారే ఇవ్వాలి అనిపిస్తే 2 ఇవ్వండి, 2 ఇవ్వాలి అనిపిస్తే 3 వేయండి. ఆ ఒక్క స్టారు పెంచడం వల్ల శాటిలైట్ అమ్ముడవుద్ది, దానివల్ల ఇంకొన్ని కుటుంబాలు బ్రతుకుతాయి. అంతేగాని నిర్దాక్షిణ్యంగా చంపేయొద్దు. కావాలంటే పర్సనల్గా కలిసినప్పుడు తిట్టండి, ఏంట్రా ఇలాంటి మూవీస్ తీసావు అని. కళామ తల్లి కడుపున పుట్టింది ఎక్కువ మంది ఫ్లాప్ డైరెక్టర్లు, ఫ్లాప్ ప్రొడ్యూసర్లు. మీరు ఎత్తుకోవాల్సింది ఆ 10 మంది బ్లాక్ బాస్టర్స్ పిల్లల్ని కాదు, ఈ ఫ్లాప్ తీసే వాళ్ళని మీరు మొయ్యాల్సింది. ఎందుకంటే మీరు కళామ తల్లి ముద్దు బిడ్డలే. వాళ్ళని మీ అన్నయ్యలాగానో తమ్ముళ్ళలాగానో చూడండి తప్ప ఎనిమీస్ లాగా చూడొద్దు. మిగతా వాళ్ళు చేయలేంది వాళ్ళు చేశారు. వాళ్ళ వల్ల ఒక cinema మొదలైంది, కంప్లీట్ అయింది. దానివల్ల ఎంతోమంది కార్మికులకి తిండి దొరికింది. కోట్లు కోట్లు తీసుకెళ్ళి ఏ భూమి కొన్నా చివరికి భూమి మిగులుతుంది, ఏ ఐరన్ కొన్నా ఐరన్ మిగులుతుంది. కానీ డబ్బంతా తీసుకెళ్ళి ఓ ఫిలిం మీద పెట్టి క్లాప్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ చప్పట్లు పడకపోతే కొన్ని జీవితాలు నాశనం అయిపోతాయి. బిజినెస్ యాంగిల్లో చూస్తే cinema ఎవ్వరూ తీయకూడదు. ఇంత రిస్క్ ఉన్న బిజినెస్ ఎవరు తీస్తారు? cinema అంటే పిచ్చున్నోడు తప్ప. అలాంటి పిచ్చోడు బ్రతకాలి. ఒక్కోసారి బయ్యర్లు కొనక మిడ్ నైటు ల్యాబుల్లో పంచాయతీలు నడుస్తూ ఉంటాయి. ఒక్కోసారి 25,000 కోసం కూడా cinema ఆగిపోతాయి. అలాంటప్పుడు ప్రొడ్యూసరు ఏడుస్తూ చేతులు ఎత్తేస్తాడు. నేను మొదట్లో అనుకునేవాడిని, కోట్లు కోట్లు పెట్టి cinema తీసిన ప్రొడ్యూసర్ దగ్గర 25,000 లేవా అని. వెయిట్ లిఫ్ట్ చేస్తూ 300 కేజీల మీద వేసుకొని వణుకుతూ ఉన్న బిల్డర్కి 50 గ్రాములు బరువు వేసినా కుప్పకూలిపోతాడు. అలాంటిదే ప్రతి cinema producer పరిస్థితి. అతను ఫ్లాప్ సినిమాలు తీసినా తీస్తూ ఉన్నా పబ్లిక్కి అందరికీ ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు. దయచేసి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని వాళ్ళని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏమంటారు ఫ్రెండ్స్?